ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు, స్త్రీలను ఎప్పుడు కూడా మనం తల్లిలాగా మనం గౌరవిస్తాం. మన స్టేట్లో ఒక మహిళ అంటే గౌరవం ఇవ్వాలి, కానీ నిరాధారణమైనటువంటి వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదు. ప్రసన్న కుమార్ రెడ్డి ఎలాంటి నిరాధారణ లేకుండా ఆమెని అవమానించడం ఆమెకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా అవమానపరిచినట్లని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మహిళల్ని గౌరవిస్తాను కానీ ఇలాంటి భాష ఎప్పుడు వాడలేదు. దానికి వాళ్ళ తండ్రి ఆయన శ్రీనివాసరెడ్డి ఆత్మ శోభిస్తూ ఉంటుంది. ఆయన కూడా ఈయన మాట్లాడే మాటలు మంచి పద్ధతి కాదు అది. ఎక్కడైనా ఆయన వైసీపీ అయినటువంటి అరాచక మాటల్ని మానుకోవాలి. ఏదన్నా ఉంటే సాంప్రదాయ ప్రకారం మాట్లాడాలి, కానీ ఆ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పి కూడా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా వెంకటగిరిలో ప్రభుత్వ భూముల్ని ఆక్రమిస్తూ ఉన్నారు. అది మంచిది కాదు. ఎవరైతే ఆక్రమిస్తున్నారో వాళ్ళపై కఠిన చర్యలు కూడా తీసుకున్నాం. గత ప్రభుత్వం లాగా వైసీపీ ప్రభుత్వం లాగా దాచుకొని దోచుకున్నారు. ఇప్పుడు అది పనికిరాదు. ఎవరైతే ఆక్రమించున్నారో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ కూడా తీసుకోబోతా ఉన్నాం.
మీరేమైనా అడిగితే చెప్తారు సార్.
ఉండేది వైసీపీ పార్టీ పైనుంచి కింద వరకు కూడా వాళ్ళ ముఖ్యమంత్రి కానించి మరి సందుగుందులో ఉన్న లీడర్ల వరకు కూడా అదే పని.
అందుకే జైలు
తెలుగుదేశం సాంప్రదాయం లేదు. ఎక్కడ రాని ఛాలెంజ్గా మాట్లాడుతూ ఉంటాం అర్థం.
అందుకే ఇప్పుడు జైలుకి పోతాం.
అందుకే ఇప్పుడు తొందరలోనే జైలు కూడా పోబోతా ఉన్నాడు. అన్ని కేసులు ఏ ముఖ్యమంత్రి దగ్గర లేవు, ఒక జగన్మోహన్ రెడ్డికి అన్ని కేసులు ఉండేది. మరి ఆయన తప్పు చేయకపోతే ఎందుకు వస్తాయి ఆ కేసులు? అందరూ ముఖ్యమంత్రులు రాలేదే. కాబట్టి అరాచక పాలన జగన్మోహన్ రెడ్డి చేశాడు. అందుకే ఆయన్ని ప్రజలు కూడా మరి కాదని ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పనికిరావని చెప్పి 11 సీట్లకే పరిమితం చేశారు. అది దాన్ని బట్టే తెలుసుకోవచ్చు ఆయన ఎంత మాత్రం ఈ రాష్ట్రంలో ఆయన గురించి అనుకుంటున్నారు, ఆయన ఎంతమంది అభిమానులు ఆయన కోరుకుంటున్నారో కూడా దాన్ని బట్టే తెలుస్తూ ఉంది. 11 సీట్లే, 11 కాదు సింగిల్ డిజిట్ రావాల్సింది. అదేదో పొరపాటు ఇక్కడ 2 వచ్చాయి, 9 వచ్చినట్టు కాకపోతే 10 వచ్చి 11 వచ్చాయి.
తర్వాత మామిడి రైతుల గురించి.
పక్క రాష్ట్రాల్లో, పక్కన బెంగళూరులో కూడా 4 రూపాయలు ఇచ్చారు, 4 రూపాయలు కొనుగోలు చేశారు. ఇక్కడ మన దగ్గర 8 రూపాయలు, 4 రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది సబ్సిడీ, 12%, 12 రూపాయల లెక్కన మన గవర్నమెంట్ ఇచ్చింది. మార్కెట్ 8 రూపాయలు అయితే 4 రూపాయలు ప్రభుత్వమే కలిపి 12 రూపాయలు ఇచ్చింది. పక్కన ఏ రాష్ట్రంలో కూడా ఒక ముఖ్యమంత్రిగా ఆ పంటకి సబ్సిడీ ఇచ్చిన దాఖలాలు లేవు.